హలో ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఈరోజు మా ఫ్యామిలీ అందరం కలిసి కరీంనగర్లో ఉన్న ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం. అదేంటో మీకు చూపిస్తాం.
ఎంట్రీ అయినా దిగుతున్నారు మా వాళ్ళు. ఈ కరీంనగర్ లోకల్ exhibition మా బామ్మరిది. ఆవిడ మా అత్తయ్య, మా మామ.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఇది మాది రెండో లాగ్. తను మా మమ్మీ, మా డాడీ అక్కడ ఉన్నారు. మా డాడీ, మా తమ్ముడు. మేము మా ఫ్యామిలీతో ఎగ్జిబిషన్ వచ్చాం కరీంనగర్కి.
కరీంనగర్లో ఎగ్జిబిషన్కి వచ్చాం.
ఎస్,
సో చూపిస్తాము. ఇది చిన్న చిన్న వీలైనంత వరకు కవర్ చేయడానికి, ఎందుకంటే ఎంజాయ్ చేయడానికి. ఈమె ఎప్పుడు వెనకాలే ఉంటుంది, పక్కకు రా అంటే.
లేదు, నేను ఇటు మా మమ్మీ వచ్చినప్పుడు నేను కవర్ చేయడం కోసం తన వెనకాలకి వెళ్ళాను, తను అట్లే తిరుగుతుంది, పట్టించుకోకుండా.
సో ఇక్కడ ఒక ఐఫిల్ టవర్ కూడా పెట్టిర్రు, అది కూడా చూపిస్తా మీకు. అండ్ చిన్న చిన్న చూడండి, చిన్న ఐఫిల్ టవర్ ఉంది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, చిన్న ఐఫిల్ టవర్.
మా బామ్మర్ది అసలు ఆగుతలేడు. ఐఫిల్ టవర్ అక్కడ ఐఫిల్ టవర్ అయిపోయింది. ఇది మినీ కాశ్మీర్ అంటే మేము యాక్చువల్లీ మా కాశ్మీర్ వీడియో కూడా పెడతాం కదా, అది చూశారు కదా. ఇప్పుడు ఇది మినొక కాశ్మీర్, మాకే తెలియకుండా ఉంది ఇక్కడ.
మినీ కాశ్మీర్. మమ్మీ ఎట్లుంది కింద?
జస్ట్ మొత్తం దీన్ని ఏమంటారు, ఇవి ఏమంటారు వీటిని,
యాక్చువల్లీ చెప్పాలంటే ఇది స్నో టైప్ అన్నమాట.
స్నో అనమాట. ఇదే స్నో ఇక్కడ. మేము యాక్చువల్లీ రియల్ కాశ్మీర్కి వెళ్ళినాం, ఇది డూప్లికేట్ కానీ పర్లేదు. బబుల్స్ ఉన్నాయి, థర్మల్ బబుల్.
ప్రజెంట్ మా మమ్మీ ఆడుకుంటారట, మా మమ్మీకి తను చూడండి. వాస్తవానికి పిల్లలు ఆడుకుంటారు కదా, కానీ తల్లిని ఆడిపించే సంతోషం ఎంత బాగుంటుంది ఇప్పుడు చూడండి.
ఆడుకోండి చిన్నపిల్లలు, ఆడుకోండి. కాశ్మీర్ రాలే కదా, ఈ కాశ్మీర్లో ఆడుకోండి.
ఇదే కాశ్మీర్
ఇదే మీ కాశ్మీర్. మేము కాశ్మీర్ పోయినాం కాబట్టి ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇదనమాట. మేమైతే అనుకోలేదు ఇక్కడ ఈ కాశ్మీర్ ఉంటుందని.
కూర్చున్న పట్టణానికి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted.
కాశ్మీర్లో ఎంజాయ్ చేస్తారు, అది కూడా కరీంనగర్ కాశ్మీర్ ఇది.
నీలాగానే ఉంది అది,
ఇది ఎంత ఉంటది?
నీలాగానే ఉంది అది.
Thank. ఇక్కడికి పెట్టుకునేది ఇది.
ఇక్కడ నుంచి షాపింగ్ స్టార్ట్ అయింది. పర్లేదు అనుకుంటా. బట్ మా ఆవిడ అసలే టైం అంతా అవగొడుతుంది. ఇప్పుడు ఇది దొరికింది. ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఉంది. ఇంకెంతసేపు పడుతుందో చూద్దాం. పిల్లోడు చూసి అవుతాడు, సీరియస్గా చూస్తాడు వాళ్ళు. ఇక్కడ నుంచి అసలైన
ఇక మొదలెడదామా?
షాపింగ్ ఇక్కడ ఉన్నాయన్నీ. ఎంతది?
జస్ట్ 100 రూపీస్. చూడడానికి బాగుంది. ఇది 100 రూపీస్ అని కాదు, కొంచెం మనం అడగాలనుకుంటే అడగవచ్చు.
జస్ట్ 100 రూపీసే. అలాంటి 100 ఎన్ని వస్తాయో తెలియదు, అదైతే తెలుసు. చూద్దాం ఏం చేస్తుందో. సో ఆ మధ్య మధ్యలో నాది లాంగ్వేజ్ ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు మిస్ అవుతాయి. సో అది కూడా జరుగుతుంది. బట్ ఈమె ఫుల్ బిజీగా ఉంది, చూద్దాం.
మొత్తం 100 రూపాయలు తక్కువకి ఇయ్యడంట.
ఎంత అది తీసుకో మరి. ఈమెను చూసి ఇప్పుడు ఆయన ఇంకా 100కి ఇంకా తగ్గిమంటే ఏడ తగ్గిస్తారు చెప్పండి. వర్తది చూడండి ఎంత బాగుంది.
వర్త వర్మ, వర్త. మనం చేసే పనులన్నీ వర్తే వర్మ. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. వేరే లెవెల్ వర్మ, మైండ్ బ్లోయింగ్.
చూద్దాం ముందు ముందు పోయి ఇంకా చూద్దాం. హాయ్ హాయ్, ఫోన్ వస్తుంది. Care care.
100 రూపాయలు అంట.
ఇప్పుడు అది నచ్చింది, 100 రూపాయలు అంటే మరి కొనుక్కోవాలి.
మా మమ్మీకి నన్ను
చాలా బాగుంది మొత్తము. ఇక అన్నీ ఉన్నాయి,
ఏమైంది?
ఏం రాదు. ఇది వీడియో తీసుకొని లోపలికి అసలు.
సో ఫ్రెండ్స్, వాస్తవానికి చెప్పాలంటే ఇది బాయ్స్ not allowed అంట.
చెప్పు.
చూస్తున్నారు కదా, మా ఆయన వీడియో తీయడానికి వస్తే ఇక్కడ జెంట్స్ మాత్రం రావద్దు, లేడీస్ మాత్రమే. కాబట్టి జెంట్స్ ఎవరు రావద్దు. ఒకసారి చూపించు, బయట జెంట్స్ వెయిట్ చేస్తారు.
అందరు వెయిట్ చేస్తున్నారు బయట. ఇక్కడ నుంచి గేమ్ స్టార్ట్ అయినాయి. మా బామ్మ రెడీగా ఉన్నాడు. ఈ పిల్లోడు మాత్రం తెగ్గొట్టిండు, ఇప్పటికి 8 కొట్టిండు. నెక్స్ట్ కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇటు వాచెస్ అన్నీ చూపిద్దాం, మెల్లమెల్లగా పోదాం. మామ ఆఖరికి ట్రై చేస్తాడు, చూడాలి ఎట్లా కొడతారు. ఇక తర్వాత తీస్తా, ఫస్ట్ వీడియో తీస్తా, నీ యుద్ధం చూడాలా నేను. పిస్తోలు వేల్చి వచ్చిన తెలుసా
290 అయింది.
ఈ పైసలు.
అంతేనా?
ఊకర్ కుక్క, ఊకర్ కుక్క,
అందుకే కావాలి.
ఊకర్ కుక్క అంటే తిండిపోతు కుక్క అని అర్థం. అదేమిటి కాదు కదా.
అది అది కుక్కలో వేసుకుంటున్నాయి ఈ మధ్య. మార్కెట్ అయితే చాలా బాగుంది బ్రో.
ఒక అద్దం దొరుకు
తెలివి మా మామ అయితే రెడీగా ఉన్నాడు ఆడదామని. ఇవన్నీ కూడా గేమ్స్. ఇగో యారోస్ అంట, ఇవన్నీ కూడా గేమ్స్. ఆడతావా?
బాణం
ఆడతావా గేమ్స్? ఇక్కడ అయితే వేస్ట్ అయితే డబ్బులు. చిన్నప్పుడు మా డాడీని అయితే అడిగి అడిగి చంపేది నేను గేమ్ల కోసం. ఇక్కడంతా ప్లాస్టిక్ ఐటమ్స్. ఏమో రింగులు కావాలంటే మా అత్తమ్మకు తీసుకుపోతాం.
50 రూపాయలకు 10 రింగులు.
ఇప్పుడు వేస్తావా?
మమ్మీ ఎత్తుదంట.
మా అత్త వేస్తుందంట 50 రూపీస్ వాళ్ళు. కొంచెం సైడ్ బ్రో మీద వేయాలి అత్తమ్మ. అదే అదే 50 మీద వెయ్యి. అవ్వా
ఒకటే ఎత్తా.
మావాడైతే 50 రూపాయల నోటు మీద వేయాల. మొత్తానికి సక్సెస్ఫుల్గా 50 రూపీస్ని వేస్ట్ చేశారు.
మెల్ల జారేస్తుంది.
ప్రయత్నం చేసిరు కానీ అవ్వలే. ఓ అవ్వా చేయి పొడుగుందని ఎత్తాను. అయిపోయిందా?
మా అమ్మ దగ్గర ఇంకో రెండు ఉన్నాయి.
సరిపోయిందా? అది కాకుండా వేరే చూడత్తమ్మా.
ఏం పెట్టలేదని అడుగుతాను మా మమ్మీ.
సగం పడ్డది. సో సక్సెస్ఫుల్గా 50 రూపీస్ అయిపోయింది. కానీ ఇక్కడ డబ్బులు బీభత్సంగా అయితే అదైతే అర్థం చేసుకోవాలి మనం. ఏమెత్తారు? ఏమైనా వేసిరా? 100% ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది.
అది
ఇది 50 రూపాయలు ఆల్రెడీ అందులో వేస్ట్ చేసిర్రు. ఇది కన్ఫర్మ్ గిఫ్ట్ వస్తుందని మా ఆవిడ ఇప్పుడు బాధపడుతుంది.
ఇవి వేస్తే బాగుండు.
ఏదో ఒక గిఫ్ట్ కన్ఫర్మ్ వస్తుందని. ఇది పక్కా గిఫ్ట్ వస్తుంది. ఇది పక్కా గిఫ్ట్ ఏదో ఒకటి అట్లీస్ట్ ఏదో ఒకటి వస్తుంది.
అంతేగాని 10 రూపాయలు 5 రూపాయలు
పెద్దలు
మా డాడీ చూడండి ఏదో గిఫ్ట్ వస్తుంది, ఒక సబ్బు పెట్టను సంథింగ్ ఏదో వస్తుంది అని అంటున్నాడు. పిన్ను ఆల్రెడీ స్టార్ట్ చేసిండు.
ఏం లేదు తెలుసా ఆల్రెడీ నాకు.
4 చూద్దాం మా ఆయన లక్ ఎంత ఉంటుందో. ఒక గిఫ్ట్
అయ్యో ఇదేం కాయిన్? కిడ్నీ బ్యాంక్ డబ్బులు దాచుకోవాలా, ఇది కాయిన్స్ వేసుకోవాలంట డబ్బులు. మా ఆవిడకి పొదుపు పథకం కింద ఇది ఇస్తా గిఫ్ట్, పథకం కింద ఇది ఇస్తా గిఫ్ట్.
మొత్తానికైతే 50 రూపాయలు అక్కడ వెయిట్ చేసాం ఫ్రెండ్స్, కానీ ఇక్కడ కనీసం ఒక చిన్న గిఫ్ట్ అయినా వచ్చింది.
వచ్చింది, పైసలు దాచుకునేది వచ్చింది డబ్బా.
యాక్చువల్లీ బబుల్స్ బాగా కనిపించాయి మేము వచ్చేటప్పుడు. సరే తీసుకుందామని ట్రై చేద్దామని వెళ్ళింది, కానీ అది కరెక్ట్గా అప్పుడే అది పని చేయకుండా అసలు బబుల్స్ రాకుండా పోయింది. మళ్ళీ ఆ ముసలాయన ఏమనుకున్నాడో తెలీదు, లిక్విడ్ వేస్ట్ అయిపోతుంది ఇటు ఇవ్వని చెప్పి లాగేసుకున్నాడు.
ఇంకోటి అంటే ఇది ఏమైనా తింటావా?
వద్దు,
కంపల్సరీ మా ఆవిడని కూడా ఎక్కిద్దామని ప్రయత్నం చేస్తాను.
ఇది చూడమ్మా, చిన్న చిన్న పిల్లలు నాన్న కలిసి ఒక చిలుక చిలుక
అన్ని ఎక్కుతుంది.
అది కొంచెం సింబల్ లెక్క ఉన్నాడు చూడు జుట్టు. మన సింబల్ బాగుంటాడు.
బాగానే ఉంటే అవే ఎక్కుతుండే.
ఇష్టమైన ఫుడ్ ఇక్కడ ఉంది, బట్ అది మాత్రం ఈరోజు పెట్టలేదు చూడండి.
ఫోటో
అది నాకు చాలా ఇష్టం, బట్ ఈరోజు పెట్టలేదు.
లేదు.
మా చింబల్ని పట్టుకైతే మంచిగా ఉండు.
సింబల్ అంటే మా సిస్టర్ ఇన్లా వీళ్ళ చెల్లె వాళ్ళ బాబు.
బాబు
వాడికి ఇవన్నీ ఉంటే చిన్నోడు అనమాట. ఇప్పుడు 1.5 year వాడికి ఉంటే ఇప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తాడని మిస్ అవుతున్నాం అన్నట్టు.
మా పొట్టనైతే ఆ నీళ్ళలో పడేస్తాను ఇప్పుడు.
నెక్స్ట్ వీడియోలో నీళ్ళంటే చూపిస్తాం, నెక్స్ట్ వీడియోలో అలా ట్రై చేస్తాం చూపించడానికి మీకు.
చింబల్ని తీసుకొచ్చి మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చింబల్ని చూపిస్తాం మీకు. మా సింబలు ఖచ్చితంగా మీకు తను ఏం చేస్తాడు, తను ఏ విధంగా ఉంటాడు, తన ఫుడ్ ఎలా తీసుకుంటాడు, కాస్త ఫన్నీ ఫన్నీగా ఉంటాడు, ప్రతి ఒక్కరిని చూసి సిగ్గుపడడం అట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు.
ఎట్లుంటాడు అనేది చూపిస్తాం మీకు,
తను ఖచ్చితంగా మీకు ముందుకి వీడియో ముందుకు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
చూపిస్తాం. ఎక్కిస్తా, ఎక్కుతావా?
ఓహో, నాకు భయం అవుతుంది అది ఎక్కువ
భయాన్నే భయపెట్టించేదాన్ని నీకు ఎందుకు రానా అంత భయం? ఆమె నన్నే భయపెట్టిస్తుంది, అవన్నీ భయం అంటే
భయపెట్టించడం. ఎవరైనా భర్తను భయపెట్టే ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు, కాకపోతే అలా ఎక్కాలంటే భయం ఉంటది కదా ఎవరికైనా.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
మరి
ఎక్కిద్దాం, మనం ఎక్కించడానికి ప్రయత్నం చేద్దాం.
ఓకేనా?
भूतों का हाउस आपके शहर में आपके पहले टाइम आया है, पहली मर्तबा पहली टाइम आया है आप भूतों का हाउस।
దెయ్యాల కొంప, ఇగో ఇదేదో భూత్ హౌస్ అంట, ఇలా తీసుకుపోతారు. ఇలా ఇగో ఇది పెద్ద దెయ్యం, నన్ను తీసుకుపోతారు.
आप भी देखो, आपके बच्चों को भी दिखाओ, आपके फैमिली को दिखाओ।
చాలు, నాకెందుకు టెన్షన్ అవుతుంది.
పోవద్దు అనుకున్నా కూడా తీసుకుపోతారు.
अक्का भी देख सकती है, अम्मा भी देख सकता है, अन्ना भी देख सकता है, भाईजान भी देख सकता है, भाभी भी देख सकती है।
భయ్యా బీ దేఖ్ సక్తే, సబ్ లోగ్ దేఖ్ సక్తే. అందరం. మా అత్తమ్మకు భయం అని రావట్లేదు, మేము పోతున్నాం.
अम्मा आप भी जाओ, आपका टिकट कितना आदमी है?
టికెట్
చా
చాలు.
चार है। अम्मा आप भी जाओ, अरे जाओ जाओ जाओ, कोई बात नहीं, चलता है।
డర్రా.
సౌండ్ వస్తేనే మరి నిజమో తెలియదు ఏమో తెలియదు.
हाँ आइए, आपके शहर में पहले टाइम पहली मर्तबा आया है भूतों का बंगला।
దెయ్యాల కొంపలోకి ఎంటర్ అయినాము. అమ్మో చీకటి ఉంది.
आइए, आपके शहर में पहले टाइम आया है, देखना ना भूतों।
దెయ్యాల కొంప అంట. అయితే
आपके शहर में आपके पहली मर्तबा पहले टाइम आया है।
హాయ్ చెప్పు దెయ్యం.
కింద దయ్యం ఉంది అమ్మ.
ఓ ఇది పెద్ద దెయ్యం,
రండి ఫ్రెండ్.
క్యూట్ కూడా ఉంటాయి దెయ్యాలు. Wow hi
అక్కడ అక్కడ అక్కడ
హాయ్.
అమ్మో, నాలో బాగా చీకటి ఉన్నది.
ఏం పేరు?
शहर में पहले टाइम पहली मर्तबा आप भी देख सकते हैं, बच्चे भी देख सकते हैं, बूढ़े भी देख
గంగల కమలా. దెయ్యం పేరు కూడా వెళ్తాను.
ఓ ఏ లేదు నువ్వే ప్లీజ్.
सकते हैं,
అబ్బా ప్లీజ్
आपके शहर में पहले टाइम पहली मर्तबा आया है।
సతీష్ నా పేరు.
సతీషా? సతీష్ దెయ్యం.
అవ్వ ప్లీజ్ లోపలికి పో నువ్వే. వాళ్ళు బైక్ లైట్ పెట్టవా ప్లీజ్. లైట్
లోపల
అరే ముందు లైట్ పెట్టినా
ఇక్కడ చూసారు కదా, ఏం లేదు, బట్ ఏదో చిన్న ఎంటర్టైన్మెంట్. ఇక్కడ కూడా మనిషికి ఒక 50 రూపీస్ వేస్ట్ అనిపించింది. అండ్ మెయిన్ లోపల ఏం లేదు, జస్ట్ ఇద్దరు మనుషుల్ని పెట్టారు అక్కడ, ముగ్గురు మనుషుల్ని పెట్టారు, వాళ్ళతో అర్పించారు అంతే.
बच्चों को भी दिखाइए, फैमिली से आपके साथ आपके
దయ్యాలే మేము భయపెట్టాం ఫ్రెండ్స్, అందుకే
దెయ్యాలు
बच्चों का भी एंजॉय आएगा।
బాగా నవ్వుతున్నాయి.
మాట్లాడతలేవు, దెయ్యాలనే మేమే భయపెట్టించినాం.
टिकट निकाल लो सर।
మా అత్త భయంకర రాలేదు అసలు.
నీళ్ళు
వేస్ట్, కొంచెం డబ్బులు వేస్ట్ అనిపించింది.
నాకు
हाँ आपके शहर।
సో ఇక్కడ మసాలా పాపడ్ కోసం వచ్చాం, చూడండి ఎంతసేపు అయిందో.
దూరం దూరం ఉండు. పాపడం తింటావా?
తింటా.
ఒక అప్పడం మా కళ్ళు దుకాణం పోయినాం అనుకో, నెక్స్ట్ టైం మేము కళ్ళు దుకాణంది కూడా పెడతా. మా కళ్ళు దుకాణం పోతే 15 రూపాయలు తీసుకుంటాడు, మంచిగా ఉల్లిపాయలు వేసి అన్ని ఇస్తాడు, ఎంత బాగుంటుందో. ఆ కళ్ళు దుకాణం మస్తు టేస్ట్ కూడా ఉంటుంది. ఇది 60 రూపాయలు అంట, 60 రూపాయలు.
ఎంత ఈజీగా టోకెన్ తీసుకుందో, అక్కడికి వెళ్ళిన తర్వాత తన పేషెన్స్ ఎంత పోయింది. Because ఆ లేడీ ఎందుకో తెలీదు చాలాసేపు చేసింది. దానికి ఆరోహికి చాలా కోపం వచ్చింది.
మాత్రం ఇవ్వలేదు ఆమె. టోకెన్ తీసుకొచ్చే వాళ్ళకి మాత్రం ఇచ్చింది. ఫస్ట్ నేను టోకెన్ తీసుకోకుండా వచ్చినా కూడా నాకు నమ్మలేదు ఆవిడ. ఫ్యాన్స్ అంటే అట్లుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు.
తినెళ్ళి టోకెన్ తీసుకొచ్చుకుంది. బట్ చాలామందికి టోకెన్ లేకుండా ఇచ్చావని చెప్పి అడిగింది. ఎందుకంటే because తను ట్రాన్స్ అని చెప్పి ఇలా చేశారని చెప్పి కొంచెం ఫీల్ అయింది. బట్ తర్వాత నవ్వేసింది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఆమె నచ్చింది ఇచ్చింది. కానీ అది పగిలిపోయిందని చెప్పి బాగాలేదని చెప్పి వాపస్ ఇచ్చి మళ్ళీ పెద్దది తీసుకుంది. సో ఫైనల్లీ సాధించింది. కారం పొడి ఫుల్గా వేసుకుంది. కానీ కారం పొడితో తిన్నప్పుడు చాలా దగ్గొచ్చింది. అది కూడా మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, తక్కువ వేయించుకోండి. ఇది ఇలా తినగానే కాసేపటికి వాటర్ దగ్గర దొరకలేదు. మళ్ళీ మాకు పక్కనే నైట్రోజన్ ఐస్ క్రీమ్ దొరికింది. సో అది కూడా టేస్ట్ చేద్దామని వెళ్ళాము. అది 50 రూపీస్కి 5 పీసెస్. సో అది కూడా ట్రై చేసాము. మా అత్తయ్య అయితే ఒక చిన్న పిల్లలాగా మెల్లగా నడుచుకొని వస్తుంది. తనని చూడగానే నాకు కూడా మా మదర్ గుర్తొచ్చారు. బట్ కొన్ని రీజన్స్ వల్ల నేను ఇంటికి వెళ్ళలేను. సో బట్ ఎనీవే నాకు వీళ్ళు కూడా అమ్మ నాన్నకన్నా ఏం తక్కువ కాదు, చాలా బాగా చూసుకుంటారు నన్ను.
5 పీసెస్ అది దగ్గు వస్తుంది. ఓకేనా? ఈ మసాలా పాపడితో మాత్రం చాలా జాగ్రత్త.
ఇది కొలంబస్, కొలంబస్,
ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ తింటావా?
అది కొలంబస్. అది ఇది ఓకే. అది బైక్తో ఏదో ఇస్తారు కదా, మేము వెళ్ళట్లేదు. అది అంత అనిపించట్లేదు. మిగతా అంత తినే వాటికి పెట్టొచ్చు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు టైం పెట్టుకొని తినే వాటికి డబ్బులు పెట్టొచ్చు, ఏం కాదు. కానీ ఇలాంటిది వేస్ట్. అది మనం చూడడమే, అది రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చా. ఇది మళ్ళీ హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం లైక్ ఎంజాయ్మెంట్ తెలుస్తుంది. అదొక ఆ ఫీల్ అనేది మనం ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతూ ఉంటాం కిందకి వచ్చేటప్పుడు అదంతా. సో అది ఎక్కుదాం అనుకుంటున్నాం. ఇవైతే ఇవంతా కూడా వేస్ట్. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఇవంతా. సో ఫుడ్కి నాకు ఎప్పుడు అమౌంట్ పెట్టినా పర్లేదు అనిపిస్తుంది, ఎంత అమౌంట్ అయినా. ఎందుకంటే తిండి మనం ఎంత చేసుకునేదంతా ఫుడ్ కోసమే. సో తిండి బట్ట ఎప్పుడు మనకి వేస్ట్ కాదనేది నా ఫీలింగ్. ఇప్పుడు అది ఎక్కాలనుకుంటున్నాము.
అమ్మో నాకు భయం,
సో ఇగో టికెట్స్ తీసుకున్నాం, వెళ్తున్నాం.
నాకు చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది ఎక్కాలి. అమ్మో ఎక్కించిన ఫైనల్లీ మా ఆవిడని ఎక్కించిన. నేను ఎక్కి ఇగో అక్కడ మా బామ్మర్ది.
నాకు బాగా భయంగా ఉంది ఫ్రెండ్స్.
ఏ పృథ్వీ
ఏ ఎందుకు ఊగుతుంది మనది ఒక్కటి, నువ్వు ఇంత లావు ఎందుకున్నావు అబ్బాయి?
నేను లావునని ఇది ఊపుతున్నాడు.
పాగలు అప్పుడప్పుడు అద్దు నాన్న, నువ్వు గిటు సైడ్ ఉంటే బాగా. మా తమ్ముడు భయపడతాడు చూసుకో.
అయ్యో మా బామ్మర్ది సమ్మగా అయిండు. నాకు హెడ్డెక్ వస్తుంది ఆల్రెడీ యాక్చువల్లీ పట్టెక్కిన. వా ఇది చూడండి, వ్యూ చూడండి ఒకసారి.
వ్యూ అంటే బాగానే ఉంది కానీ నాకు ఎందుకు భయం వేస్తుంది.
సో ఇప్పుడు ఈ వీడియో కొంచెంసేపు ఆపేస్తా, ఎందుకంటే మా ఆవిడ భయపడుతుంది, నేను ఆమెను పట్టుకోవాలి కాబట్టి ఆపేస్తా. తర్వాత ఎట్లా ఉందనేది దిగగానే పెడతా. బాయ్ ఫ్రెండ్స్. భయం పోయిందా నాన్న?
భయం పోలేదు మళ్ళీ.
అది ఇందాక చెప్పా కదా బైక్స్ తిరుగుతాయని, డబ్బులు వేస్ట్ అని చెప్పిన.
ఇక్కడ ఈ ప్లేస్
అదే చూస్తే అంత, కానీ ఆ స్టంట్ బాగుంటుంది, బట్ నాకెందుకో డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది. ఏమైతే ఒక రేంజ్లో భయపడుతుంది, ఇంకా కాలే ఏందో వాడు స్లోగా చెప్తాండు.
ఇగో ఇక్కడికి రాగానే నాకు బాగా భయం వేసింది. అక్కడికి మెయిన్ గా ఇక్కడ రాగానే ఫ్రెండ్స్, ఇక్కడికి రాగానే బాగా భయంకరమైన భయం. అమ్మో ఇక్కడే
అయ్యో మా అత్తమ్మ మా మామ ఏదాళ్ళు అయ్యో ఎటో పోయిరు. అంటే ఒక భయం అయిపోయలే, ఒక ఎగ్జైట్మెంట్ రాలే, ఏం రాలే. వీళ్ళు మాత్రం భయపడ్డరు. నాకు అసలు కంపేర్ మన నాంపల్లి ఎగ్జిబిషన్ నేను ఫస్ట్ రౌండ్ నుంచి భయపడ్డా, సెకండ్ రౌండ్ నుంచి థర్డ్ నుంచి భయపడలే అసలు.
అసలు నాకైతే అసలు భయం అనిపించలే. మన నాంపల్లి చూస్తే కొంచెం ఇదైనా తెలుస్తుంది కానీ ఇది అసలు ఏం అనిపించలేదు. ఇది కూడా వర్త్ కాలేదు నాకు. వర్త్ వర్మ అంటారు కానీ ఇది వర్త్ కాలేదు నాకు.
నాకైతే బాగానే అనిపించింది.
సో మొత్తం ఏదో అట్లా టైం పాస్కి పర్లేదు అన్నప్పుడు రావచ్చు కానీ అంత వర్త్ అయితే అనిపించలేదు. బట్ పర్లేదు, ఏదో ఒక వీకెండ్ మనం సరదాగా బయటకు వెళ్ళడానికి కొంచెం ఇచ్చేసినట్టు కానీ ఏమంత ఎగ్జైట్మెంట్ రాలే.
వచ్చినాం అంతేగాని ఏమంతా నాకైతే ఒక పర్ఫెక్ట్గా ఆనందం అనేది అయితే రాలేదు.
లేడీస్కి డబ్బులు వేస్ట్ చేసుకోవాలంటే మాత్రం చాలా ఉంది, వచ్చి వేస్ట్ చేసుకోవచ్చు.
వేస్ట్.